Ram Talk కి తిరిగి స్వాగతం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని 10వ తేదీ సాయంత్రం నుంచి కాంగ్రెస్ పార్టీ ఓవర్ యాక్టివ్ చేసింది చాలా. ఏమిటి అందులో ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే, 10వ తేదీ 3:30కి జరిగినటువంటి ఏదైతే అంగీకారం జరిగిందో పాకిస్తాన్ భారత్ మధ్య, దాన్ని 1971 యుద్ధంతో పోలుస్తూ ఓ పెద్ద క్యాంపెయిన్ తీసుకొచ్చారు. ఇదేదో స్పాంటేనియస్గా జరిగింది కాదు. భారత్ ఈ ఆపరేషన్ సింధూర్లో మోడీకి ఎక్కడ క్రెడిట్ వస్తుందో క్లియర్గా తెలుస్తూ ఉంది. మోడీకి ఎక్కడ క్రెడిట్ వస్తుందో అని చెప్పి ఆ ఆదుర్దాతోటి 1971 యుద్ధంతో పోలుస్తూ ఉన్నారు. అసలు ఎక్కడ పోలిక? 1971 యుద్ధం ఏంటి, 2025 యుద్ధమే కాదు అసలు ఇది. ఈ రెండిటికి పోలిక ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే రెండిటి లక్ష్యాలు వేరు. 1971లో జరిగింది పాకిస్తాన్లో అంతర్యుద్ధం, అది మనం మర్చిపోవద్దు. బెంగాలీ జాతి పంజాబీ జాతిపై చేసినటువంటి తిరుగుబాటు, బెంగాలీ జాతి స్వాతంత్రం కోసం జరిపినటువంటి పోరాటం ఇది 1971. ఎందుకంటే అసలు పాకిస్తాన్ సైన్యం జరిపినటువంటి మారణ హోమం బెంగాలీ జాతిపై ప్రస్తుత బంగ్లాదేశ్లో ఊహించుకోలేము ఎంతోమంది. మరి 2025 యొక్క లక్ష్యం ఏంటి? కాబట్టి అప్పుడు భారత్ లక్ష్యం ఏంటి? స్వాతంత్రోద్యమ పోరాటానికి మద్దతు ఇవ్వటం, బంగ్లాదేశ్ ప్రజలు జరుపుతున్న పోరాటానికి దాన్ని లాజికల్ కంక్లూషన్ తీసుకురావటం. ఇవాళ పోరాటం, ఇవాళ ఏంటి 2025, 2025లో పహల్గామ్లో అమాయక పౌరుల్ని ఉగ్రవాదులు చేసినటువంటి దారుణాతి దారుణంగా చంపినటువంటి పద్ధతికి ఉగ్రవాదం మీద టార్గెట్ చేయటం, దాన్ని ఉగ్రవాదుల్ని ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ధ్వంసం చేయటం.
దీనికి దానికి అసలు ఎక్కడ అసలు పోలికే లేదు. అసలు ఏ విధంగా చూసుకున్నా కూడా ఇది సీమాంతర ఉగ్రవాదంపై జరిపినటువంటి పోరాటం. లక్ష్యం పరిమితం ఇక్కడ. అసలు స్కేల్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ ఏంటి? 1971 అటు పాకిస్తాన్, ఇటు తూర్పు సరిహద్దు తూర్పు పాకిస్తాన్, రెండు వైపులా ముందుగా పాకిస్తానే యుద్ధం ప్రకటించింది. యుద్ధంలో రెండు వైపులా ఫుల్ స్కేల్ వార్ జరిగింది. డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 16 వరకు 13 రోజులు పూర్తి యుద్ధం జరిగింది అన్ని రంగాల్లో. కానీ ఇప్పుడేం జరిగింది? ఇది కేవలం 4 రోజులు, మే 7వ తేదీ నుంచి మే 10వ తేదీ వరకు. అది లిమిటెడ్ పర్పస్, ఉగ్రవాద శిబిరాల్ని ధ్వంసం చేయటం, పాకిస్తాన్ జరిపిన దాడుల్ని తిప్పికొడుతూ ఎయిర్ బేసెస్ని, ఆర్మీ ఇన్స్టలేషన్స్ని వీకెన్ చేయటం. ఇది limited purpose, full scale war కింద పరిణతి చెందల. భారత్ ఉద్దేశం కూడా అది కాదు. రెండోది, దానికి దీనికి అసలు ఎక్కడ ఎందుకు పోలిక లేదని చెప్తాను. నేచర్ ఆఫ్ వార్ డిఫరెన్స్ అండి, చాలా ఇంపార్టెంట్ ఇది. Nature of war, nature of war ఏంటి? అక్కడ ఒక పాకిస్తాన్లో జరుగుతున్న అత్యంత అంత పెద్ద అంతర్యుద్ధం. ఎందుకంటే ఒక జాతి జాతి మొత్తం తిరుగుబాటు చేసి పశ్చిమ పాకిస్తాన్పై సైన్యంపై జరిపినటువంటి యుద్ధం అది. దానికి భారత్ మద్దతుగా సప్లిమెంటరీ రోల్ ప్లే చేసింది. అద్భుతమైనటువంటి రోల్ ప్లే చేసింది భారత్. దాన్ని ఎవరు తక్కువ చేసి చూడటానికే లేదు. అది అసలు టోటల్లీ డిఫరెంట్. ఇవాళేంటి ఇది అటు ఆ విధంగా రెండు జాతుల మధ్య తగాద కాదు, ఇది ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి ఓ రకమైనటువంటి పరిమిత యుద్ధం. దీనికి దానికి ఎక్కడ పోటీ అండి అది? అసలు ఏ విధంగా పోటీ? పబ్లిక్ దీంట్లో పాకిస్తాన్ పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఏదన్నా పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే పాకిస్తాన్ ప్రభుత్వానికి ఇన్వాల్వ్మెంట్ ఉంది, మనకు సపోర్ట్ లేదు కదా. ఎక్కడో పెరిఫరీలో బెలూచీలు ఒకవేళ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉన్నారనుకున్నా అది అంత ప్రభావితం ఈ వెస్ట్రన్ సెక్టర్లో, పాకిస్తాన్ ఈస్టర్న్ సెక్టర్లో, మన వెస్ట్రన్ సెక్టర్లో చూపించేది కాదు. సో ఏ విధంగా అసలు ఎక్కడా పోలిక లేదండి. అసలు అప్పటికిప్పటికి ఎక్కడ పోలికండి? ఆ రోజు అది కేవలం సాంప్రదాయ యుద్ధం, ఇవాళ హైటెక్ వార్.
ఒక్కనాడివి న్యూక్లియర్ దేశాలు కాదు, ఇవాళ రెండు అణ్వాయుధ దేశాలు. అది కూడా మనం మర్చిపోవద్దు. అసలు ఎంత వేరియేషన్ అంటే, ఆ రోజు రెండు దేశాలు అత్యంత పేద దేశాలు, పాకిస్తాన్, భారత్. భారత్ రోటీ కపడా మకాన్ కోసం పోట్లాడుతున్నటువంటి సమయం అది. Indira Gandhi గరీబీ హటావో అనేటువంటి పిలిపించి రోటీ కపడా మకాన్ అనేటువంటి నినాదాన్ని ఇచ్చింది. అమలు చేయలేదు, అది వేరే విషయం. మన స్ట్రగుల్ దానికోసం ఆ రోజు. ఇవాళ మనం ఎకనామిక్ సూపర్ పవర్స్లో ఒకటి, టాప్ 5 ఆర్థిక శక్తివంతమైన దేశాల్లో ఒకటి. ఆ రోజుకి ఈ రోజుకి పోటీ ఎక్కడుందండి అసలు? ఆ రోజు మరి ఇవాళ మరి అసలు దాని ఇంపాక్ట్ ఏంటి? 1971 ఏమో స్వాతంత్రోద్యమాన్ని పోరాటాన్ని తీసుకొచ్చి పాకిస్తాన్ రెండుగా బద్దలైనటువంటి సంఘటన. అసలు ఇవాళ మన లక్ష్యమే కాదు కదా ఇది. ఇది మనము కాకపోతే ఏంటంటే దీంట్లో ఆపరేషన్ సింధూర్లో భారత్ తీసుకొచ్చిన కొత్త పరిణామం ఏంటంటే కొత్త మిలిటరీ డాక్టరీని తీసుకురాగలిగింది. రెండిటి మధ్య పోలికే లేదండి. అంత మాత్రాన దాన్ని ఎప్పుడు నేను తక్కువ చేసి చూపించను. 1971 యుద్ధం ఒక జియో పాలిటిక్స్లో భారత్ జియో పాలిటిక్స్ ఇండియన్ సబ్ కాంటినెంట్లో ఓ గొప్ప పరిణామం, గొప్ప పరిణామం. దాంట్లో ఎవ్వరూ దాన్ని తక్కువ తీసుకోవడానికి లేదు. ఆ రోజు అది జరిగింది కాబట్టి ఇవాళ 2025కు దాంతో పోల్చడానికి అర్థమే లేదు అసలు. సరే, ఆ రోజు చాలా జరిగినది. ఆ తర్వాత అది వాళ్ళే కొలుక్కి అనవసరంగా ఏమంటారు కొలుక్కుంటున్నారు. నేను చెప్పాల్సిన పనిలే. ఆ రోజు యుద్ధానికి కారకుడైన నడిపినటువంటి షా మానిక్ షా ఏం చెప్పాడు? ఫీల్డ్ మార్షల్ మానిక్ షా ఏం చెప్పాడు? అంత బ్రహ్మాండమైన యుద్ధంలో 97,000 93,000 మంది పాకిస్తాన్ సైనికుల్ని బందీలుగా పట్టుకున్న భారత్ ఎటువంటి షరతులు లేకుండా ఏకపక్షంగా వాళ్ళకి ఉదారంగా వ్యవహరించింది పాకిస్తాన్కి అని చెప్పి నేను చెప్పలా. ఆ రోజు హీరో ఎవరో ఆయనే చెప్పాడు, ఆయన రికార్డ్ చేశాడు దాన్ని. అంతకన్నా ఇంకేం కావాలండి? 2025 లక్ష్యం నెరవేరిందా అంటే ఖచ్చితంగా ఆ రోజు ఎట్లయితే లక్ష్యం నెరవేరిందో ఈరోజు లక్ష్యం నెరవేరింది. ఈరోజు ప్రాధాన్యతలు వేరండి. మన ఎయిమ్ ఇవాళ ప్రాధాన్యత ఏంటంటే మనము 47 కల్లా వికసిత్ భారత్ కావాలా, అభివృద్ధి చెందినటువంటి దేశంగా తయారు కావాలా. అది మన ప్రథమ ప్రాధాన్యం. ఆ దారిలో అడ్డొచ్చిన ముళ్ళ కంచెల్ని తొలగించుకుంటా వెళ్ళటం మన ప్రాధాన్యం. సింపుల్.
దీన్ని మనకి మరి దీనికి ఈ 1971కి అసలు పోలికేంటో నాకైతే అర్థం కాలేదండి. ఒక్కటే నేను చెప్పిందే, కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోతుంది. ఇది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే దీంతో మోడీ ఎక్కడ ఏదన్నా తప్పటడుగులు వేసుంటే దాన్ని అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకున్నటువంటి కాంగ్రెస్ ఇవాళ ఎటువంటి అన్ని అడ్వాంటేజెస్కు భారత్కు రావటాన్ని జీర్ణించుకోలేక 1971 యుద్ధాంతో పోలుస్తుంది. అసలు ఆ యుద్ధం ఏంటి, ఇదేమిటి, అది ఫుల్ స్కేల్ వార్. నేను చెప్పొద్దండి, ఆపరేషన్ సింధూర్ను గురించి Shashi Tharoor, Chidambaram ఏం మాట్లాడారో వినండి, అది చాలు మనం చేసిన దానికి. భారత్ సాధించిన మోడీ మీద కోపంతో, మోడీకి ఎక్కడ పేరు వస్తుంది అనేటువంటి దుగ్ధతోటి భారత్ సాధించిన విజయాల్ని తగ్గించి చూపాలనేటువంటి ప్రయత్నంలో భాగమే ఈ సోషల్ మీడియా క్యాంపెయిన్ కాంగ్రెస్ చేపట్టింది. ఇది ప్రజలకేమి అర్థం కానంతటువంటి అమాయకులేం కాదు ప్రజలు. తస్మాత్ జాగ్రత్త. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.